పొద్దుగాల లేస్తారు, బాగా పనిచేస్తారు. ఈ దేశాలు ధనవంతులు అంటే మనకంటే ఎక్కువ పనిచేస్తారు, మనకంటే ఎక్కువ పనిచేస్తారు. అక్కడ తక్కువేం చేయరు. జపాన్ ఇక్కడ సైతం ఎందుకు, జపాన్ ఎందుకు, మలేషియా ఇక్కడంతా కూడా, ఇండోనేషియా ఇక్కడంతా మనకంటే ఎక్కువ పనిచేస్తారు. ఇక్కడ ఎన్నో చిన్న చిన్న ప్రాజెక్ట్స్ అక్కడి నుంచి తీసివేస్తే ఇదే.
మన మీడియా నిలిచింది అంటే ఎప్పుడు అయినా ప్రజలు ఒక ఆలోచన, వారు ఒక సూచనలు అడ్మినిస్ట్రేషన్ తీసుకొని వస్తారు. అడ్మినిస్ట్రేషన్ ఒక ఆలోచన, వారు తీసుకున్న నిర్ణయాలు అన్నీ మీరు ప్రజల దగ్గర తీసుకుని పోతారు. సో ఈ రకంగా media works like a bridge between both the government and the people. So I really hope that ఈ సెషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకొని ఇది ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ ద్వారా తీసుకొని ఇది వార్తాలాప్ ద్వారా we will both get to know each other ఏమేం జరుగుతున్నాయి అంటే they are having, వారు కూడా చాలా ప్రాస్పెక్టస్ ప్రింట్ చేసి ఉన్నారు, అవి కూడా అందరికీ అందచేయడం జరుగుతుంది. సో ఈ నాకు అవకాశం ఇచ్చిన many thanks to ma'am also, and I really hope this session will be helpful for all of us also, ma'am. Thank you.
Media మిత్రులు, మీకు చాలా అవగాహన ఉన్నది, అవగాహన ఉండాలి, అవగాహన పెంచుకోవాలి. మీకు నేను మీరు జర్నలిజం చదువుకున్నారు, నేను దానికంటే అక్కడనే ఎంతో నేర్చుకున్నారు. ఇంటర్వ్యూలు ఎట్లా చేయాలి, బయాస్ లేకుండా, ఇటు దిక్కు ఏ పక్షపాతం లేకుండా రిపోర్ట్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు తెలుసు. నేను కూడా మీడియా అంటే ఇదే, ప్రెస్ బాధ్యత ఏంటంటే నిజమేదో బయట పెట్టాలి, ఎవరికి అమ్ముడు పోవద్దు, సొంత బయాసెస్ ఉండొద్దు. మీడియా అంటే ఓ జడ్జ్ల తిరిగా, హైకోర్టు జడ్జ్ల తిరిగా అందరికీ అభిప్రాయం ఉండొచ్చు, కానీ మీ అభిప్రాయము మీ లోపట ఉండాలి, మీ అభిప్రాయం బయటికి రావద్దు. ప్రజల అభిప్రాయం బయటికి రావాలి, కానీ మీ అభిప్రాయం మీ లోపట ఉంచుకోవాలి. అది చాలా కష్టమైన పరిస్థితి. అప్పుడే నాకు ఉంటాడు వాడు కమ్యూనిస్టు, వాడు ఇది, వాడు బీజేపీ ఇది, వాడు కాంగ్రెస్ ఇది, లేకుంటే వాడు ఈ మత పైన ఈ కుల పైన ఆల్రెడీ బయాసెస్ ఉంటాయి చాలామంది సాధారణంగా. ఇవన్నీ లోపట పెట్టుకొని రాయాలంటే అది చాలా కఠినమైన అంటే ఎవ్వడు కూడా అన్నిట్లా పేదోళ్ళ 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 ఎక్కడ పోతారు గవర్నమెంట్ స్కూల్స్కు. ఈయన ఏం చేసినాను, ఊరంతా తిరిగిను. నేను మీ అందరి పిల్లలను మా దగ్గర పంపి, నేను స్కూల్ 9 గంటలకు మొదలైతే నేను 7 గంటలకు వస్తాను.
మళ్ళీ వాపస్ ఇంటికి 7 గంటలకు పోతాను. నేను స్కూల్కు నా జీవితం అంకిత చేస్తే ఏమో మంచిగా పనిచేస్తుండే. అయితే మీరేమో ఓన్లీ ఏంటంటే మీ పిల్లలను ప్రైవేట్ స్కూల్కి పంపండి, ఇక్కడ పంపండి. ఇంకా ఫండ్స్ లేకుంటే మీరు ధనవంతులు ఉంటే 200 రూపాయలు ఇయ్యి, లేకుంటే ఏమొద్దు. స్కూల్ నడిపిస్తున్నాడు. ప్రతి స్కూల్కి ఎట్లా వస్తుందో ఇక్కడనే వస్తుంది. అయితే ఆయన అందరికీ ఇంగ్లీష్ నేర్పిండ్రు. చుట్టుపక్క ఊర్ల నుంచి కూడా బస్సులు ఈ గవర్నమెంట్ స్కూల్స్కి వస్తుండ్రు. విన్నరా ఈ కథ? విన్నరా అసలు? చుట్టుపక్క స్కూళ్ళ నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. అయితే తర్వాత ఆయన ప్రమోషన్ అయింది, ఎక్కడో పోతే ఇక్కడనే ఉంటా అన్నాడు. 10 ఏళ్ళు అక్కడనే ఉన్నాడు. 10 ఏళ్ళ తర్వాత ట్రాన్స్ఫర్ అయితే మొత్తం ఆ ఊరు చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు అందరూ వచ్చి కలెక్టర్ దగ్గర, డిఈఓ దగ్గర ధర్నా చేసిండ్రు, ఈయనను ట్రాన్స్ఫర్ చేయొద్దని, ఈయనను ట్రాన్స్ఫర్ చేయొద్దని. అయితే ఇదే స్కూల్లో నేను మళ్ళా ఇద్దరు గూగుల్ ఇక ఐటీలకు పనిచేస్తుండ్రు, ఒక్కరు అమెరికా పోయిండ్రు, ఒక్కరు ఐఐటి పోయిండ్రు. ప్రభుత్వ పాఠశాల నేను వెనకటినా ఇగో ఈ హైకోర్టు జడ్జి అయిండు ఇప్పుడు, ఆయన ప్రభుత్వ పాఠశాల చదివిండు. అది వెనకటుండే, కానీ ఇప్పుడు కూడా ఇక్కడ అవుతున్నది. ఇటువంటి కథలు పాజిటివ్ కథలు. నేను ఎప్పుడు కూడా స్కూల్లో అంటే కేసీఆర్ మొత్తం కాళేశ్వరం కుమ్మరిచ్చిండ్రు, మీకు తెలుసు, స్కూళ్ళను హాస్పిటల్ నాశనం చేసిండు, ఇవి మేమేమనవచ్చు. కానీ నేనే ఇప్పుడు రాజకీయాలు ఎక్కడున్నా ఇటువంటి కథలు మీరు తప్పనిసరిగా బయటికి తీసుకురావాలి. అయితే ఏమవుతాయంటే ఇది ఏమవుతుందంటే స్కూల్ ప్రభుత్వ ఇచ్చే పైసలు లేకున్నా కూడా ఆ సమాజము ప్రిన్సిపల్ కలిసి ఇంత మార్పు తెచ్చిండు అక్కడ. అయితే ఇటువంటి పాజిటివ్ ఇంపాక్ట్ మీరు చేయగలుగుతారు, నెగటివ్ ఇంపాక్ట్ మస్తు చేయగలుగుతారు. ఈరోజు.